Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఆడవాళ్ళందరికీ కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలతో ఇంకా సరికొత్త ఐడియాలతో ఈ ఈ టిప్స్ అన్నీ ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. మన పనులన్నీ కూడా సులువుగా చేసుకుని మన టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకునేటటువంటి సరికొత్త ఐడియాలన్నీ కూడా మీకు చాలా ఉపయోగకరంగా కూడా ఉంటాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూజ్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనే టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ టిప్ అండి, ఇలా మనము చాకులు అనేవి వెజిటబుల్స్ కానీ లేదంటే ఇలా ఫ్రూట్స్ కానీ కట్ చేసుకుని నిత్యం వాడుతూ ఉంటాం కదా. ఇలా ప్రతిరోజు వాడినప్పుడు మనకి చాకులు అనేవి చాలా వరకు పొదును తగ్గిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ అవి పొదును పెట్టించాలంటే మనము బయట మార్కెట్కి వెళ్ళి వాటికి పొదును పెట్టించుకోవాలి కదా. అలాంటప్పుడు ఇంట్లోనే బయటికి వెళ్లకుండా మనము చాకులు పొదునుగా చేసుకుని మళ్ళీ మనం తిరిగి ఉపయోగించుకునే విధంగా ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి. మన ఇంట్లో వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ని కొద్దిగా తీసుకుని ఇలా చాకులు మనం కట్ చేసే భాగం ఉంటుంది కదండి, ఆ భాగానికి ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా సాల్ట్ అనేది అప్లై చేయాలండి. తర్వాత ఇలా రెండు చాకుల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం ఇలా కనుక రబ్ చేసామనుకోండి, ఇలా రబ్ చేసినట్లయితే చాకులు అనేవి మళ్ళీ మనకి పొదునుగా మారతాయి. అంతేకాకుండా మనం మళ్ళీ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మనం ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుందండి. టిప్ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం పండుగలకు పూజలకు ఎక్కువగా మనం కొబ్బరికాయలు కొట్టినప్పుడు కొబ్బరి చెప్పులు అనేవి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు కొంతకాలానికి అవి పచ్చగా జిగురుగా మారిపోతూ ఉంటాయి. మళ్ళీ వాడకుండా మనం పడేస్తాం కదా. అలా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ కొబ్బరి చిప్పలకి ఇలా మనము వంటలో ఉపయోగించే సాల్ట్ ఉంటుంది, సాల్ట్ని కొద్దిగా తీసుకుని ఇలా కొబ్బరి చిప్పలకు కనుక అప్లై చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే కొబ్బరి చిప్పలు అనేవి మనకి జిగురుగా మారకుండా ఫ్రెష్గా ఉంటాయండి. తర్వాత ఇలాగే తయారు చేసుకున్నటువంటి కొబ్బరి చిప్పలు మనం కనుక ఎండలో పెట్టినట్టయితే మనకి ఎండు కొబ్బరిలాగా కూడా మారుతుంది. ఎలాంటి జిగురు లేకుండా మళ్ళీ మనం ఉపయోగించుకోవచ్చు. టిప్ కనుక నచ్చినట్లయితే ట్రై చేయండి. టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము శనగలు కానీ బఠానీలు కానీ ముందు రోజు కూర వండాలనుకున్నప్పుడు ఆ రాత్రిపూట నానబెట్టుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి అలా కూర వండాలనుకున్నప్పుడు రాత్రి మా నానబెట్టడం వీటిని మర్చిపోయామనుకోండి, తర్వాత మళ్ళీ అవి పొద్దున్నే వాటిని కూర వండాలంటే మనకి చాలా కష్టంగా ఉంటుంది కదా. గట్టిగా ఉంటాయి కాబట్టి త్వరగా ఉడకవు కదా. అలాంటప్పుడు బఠానీలు కానీ శనగలు కానీ త్వరగా నానిపోయి మళ్ళీ మనం కూర చేసుకోవడానికి రెడీగా ఉండేలాగా, అంటే అవి ఉడికించినట్లుగా తయారవడానికి వీలుగా ఉండేలాగా చిన్న టిప్పును ట్రై చేయండి. ఇలా ఒక హాట్ బాక్స్ తీసుకోవాలి. అందులో మనం ఏవైతే నానబెట్టాలనుకుంటున్నామో అలా నానబెట్టాల్సినటువంటి బఠానీలు వేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెను పొయ్యి మీద పెట్టుకుని ఆ గిన్నెలో మనం ఒక సగం వరకు వాటర్ పోసుకోవాలంటే గ్లాసులు అయితే సరిపోతాయి వాటరు. అవన్నీ కూడా మనము ఇలాగా కొంచెం బాయిల్ అయ్యేలాగా కొద్ది బాగా మరిగించుకోవాలి. అలా బాగా మరిగినటువంటి వాటర్ని ఇప్పుడు మనము ఇలా వేసి పెట్టుకున్నాం కదా బఠానీలు, ఆ బఠానీల్లో కనుక పోసేసి తర్వాత హాట్ బాక్స్ మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసామనుకోండి, మనకి బఠానీలు కానీ లేదంటే గట్టిగా ఉండే శనగలు కానీ చాలా త్వరగా నానిపోతాయండి. వీటితో మళ్ళీ మనము వెంటనే కర్రీ కూడా చేసుకోవడానికి వీలుగా రెడీ అవుతాయి. చూడండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, ఇలా బఠానీలు అనేవి ఎంత బాగా నానిపోయినాయో. ఒక బఠానీ అనేది మీకు ఇలా ప్రెస్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా నానిపోయిందో. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఒక నాలుగు మూడు రోజులకు సరిపడా రుబ్బి పెట్టుకుంటూ ఉంటాం కదా. అది ఒక్కొక్కసారి మనకి ఇడ్లీ పిండి అనేది మిగిలిపోయినా లేదంటే దోశల పిండి కానీ మనకు ఒక్కొక్కసారి కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది. ఒకసారి మళ్ళీ అది మనం వాడుకోవటానికి వీలుగా కూడా అనిపించదు, ఎక్కువగా పులిసిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం అది వాడుకోకుండా పారేస్తూ ఉంటాం కదా. అలా పాడేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఇలా మిగిలిపోయినటువంటి ఇడ్లీ పిండి కానీ దోశల పిండిలో కానీ ఒక బకెట్లో తీసుకుని ఆ బకెట్ నిండా కూడా వాటర్ కలిపేసి తర్వాత ఆ వాటర్ని ఇలా మనం కనుక కుండీల్లో కానీ లేదంటే ఇలా నేల మీద కూడా మనం ఒక్కొక్కసారి మొక్కలు పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటికి కనుక ఈ వాటర్ కనుక మనం పోసామనుకోండి మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయండి. ముఖ్యంగా గులాబీ మొక్కలు కనుక ఈ వాటర్ కనుక ఇచ్చినట్లయితే పువ్వులు అనేవి చాలా బాగా పూస్తాయండి. ఇలాగే బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఇలా ఏవైనా పిండిలో ఇలాంటి కడిగినటువంటి వాటర్ అంతా కూడా ఇలా మొక్కలకు కనుక ఇచ్చామనుకోండి మొక్కలకు అనేవి పోషకాలు అనేవి చాలా బాగా అందుతాయండి. ఈసారి ఎప్పుడైనా కనుక పిండి కనుక మిగిలినట్లయితే ఇలా మొక్కలకి ఇచ్చి చూడండి, మొక్కలు అనేవి ఎంత బాగా పెరుగుతాయి అనేది మీరే అబ్జర్వ్ చేస్తారండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇళ్లలో ఉండేటటువంటి ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డ్స్ అనేవి ఇలా వాడగా వాడగా అవి చాలా మురికిగా మారిపోతూ ఉంటాయి. మనం ఎన్ని పనులైనా చేస్తూ ఉంటాం కానీ ఇలాంటి స్విచ్ బోర్డ్స్ అనేవి మనం క్లీన్ చేయటం అనేది కొంచెం బద్దకిస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు అవి ఒక్కొక్కసారి మళ్ళీ చాలా మురికిగా అనేవి డస్ట్ పట్టిపోతూ ఉంటాయి. క్లీన్ చేయటం అనేది కూడా కష్టం అవుతుంది కదండి. అలా కాకుండా మనము ఎప్పటికప్పుడు పది రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, స్విచ్ బోర్డులు అనేవి చాలా నీట్గా ఉంటాయండి. మనకి ఇలా నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ రిమూవర్స్ అనేవి ఇలా చిన్న చిన్న ప్యాడ్స్ రూపంలో వస్తాయి కదా, ఆ ప్యాడ్ను ఒకదాన్ని తీసుకుని ఇలా మనము స్విచ్ బోర్డులు కనుక రుద్దామనుకోండి, స్విచ్ బోర్డ్స్ అనేవి అంతా కూడా పోయి మనకి చాలా షైనింగ్గా వస్తాయండి. చూడండి, ఇక్కడ నేను ఒక ప్యాడ్ తీసుకుని ఇలా రుద్దాను చూడండి, ఎంత మురికి అనేది వచ్చిందో. ఇలా మనం ఏదైనా స్విచ్ బోర్డులు కనుక తుడవాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా మనము పవర్ సప్లై అనేది ఆఫ్ చేసుకుని మనము ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో కత్తెరలు అనేవి వాడగా వాడగా చాలా వరకు అవి పదును తగ్గిపోతూ ఉంటాయి కదా. ముఖ్యంగా మనము పాల ప్యాకెట్లు కట్ చేసుకోవడానికి ఇంకా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఇలా చిన్న కత్తెరలు అనేవి మనం కిచెన్లో పెట్టుకుని వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు అవి పదును కోల్పోతూ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ వాటిని పదును పెట్టుకోవడానికి ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి. మనం వాడేసినటువంటి ట్యాబ్లెట్ సీడ్స్ ఉంటాయి కదా, దీన్ని తీసుకుని ఇలా కత్తెరతోటి మనము ఎంత చిన్నగా వీలైతే అంత చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసామనుకోండి, మనకి కత్తిరి అనేది మళ్ళీ పదునుగా అవుతుందండి. ఇలా మనకి వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసామనుకోండి, కత్తిరి అనేది చాలా ఈజీగా పదునెక్కుతుంది. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి చిన్న చిన్న బాక్సెస్ అనేవి మనము ఏవైనా ఫుడ్ కొనుక్కున్నప్పుడు కానీ, లేదంటే మనకి మల్బరీస్ అలాంటి చిన్న చిన్న ఫ్రూట్స్ అనేవి ఇలాంటి బాక్సుల్లో పెట్టి మనకి అమ్ముతూ ఉంటారు కదా.
స్ట్రాబెర్రీస్.
ఆ బాక్స్లోని ఫ్రూట్స్ అన్నీ తిన్న తర్వాత మనం ఈ బాక్సులు వేస్ట్ అని పడేస్తాం కదా. ఈసారి ఇలా ఉపయోగించిన తర్వాత ఈ బాక్సులు అనేవి పడేద్దామండి. ఈ బాక్స్లో ఒకదాన్ని తీసుకుని దాంట్లో ఇలాగా మూడు స్పూన్ల వరకు కళ్ళుప్పు వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి ఇలా కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరం కూడా ఒక రెండు బిళ్ళలు అనేవి ఇలా నలిపేసి వేసుకోవాలి. తర్వాత అందులో మనకి ఇలా కంఫర్ట్ ఉంటుంది కదా, ఆ కంఫర్ట్ని కూడా ఇలా కొద్దిగా వేసుకునేది అంతా ఇలా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ బాక్స్ మనం కనుక మనకి బట్టలు పెట్టుకునే అల్మర్లు ఉంటాయి కదా, అల్మర్లో పెట్టుకున్నట్లయితే వీటిలో నుంచి మంచి సువాసన అనేది వస్తుందండి. వీటికి పైన ఉన్నటువంటి మూత అనేది ఆల్రెడీ హోల్స్ పెట్టి ఉంటాయి కదా, అందువల్ల మనకి ఆ హోల్స్లో నుంచి మంచి సువాసన అనేది బట్టలకు వస్తూ ఉంటుందండి. అంతేకాకుండా ఈ బాక్స్ అనేది మనము ఫ్రెష్నెస్ కోసము ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, ఓడోనిల్ అలాంటివన్నీ కూడా వాటి ప్లేస్లో కనుక ఇది మనం ఒకదాన్ని కనుక బాత్రూంలో పెట్టుకున్నట్లయితే మనకి బాత్రూమ్ నుంచి కూడా మంచి సువాసన అనేది ఎప్పుడు కూడా వస్తూ ఉంటుందండి.
రూమ్ ఫ్రెషనర్స్.
ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా బాత్రూమ్ అనేది ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనలో మేకప్ వేసుకోవటం అనేది చాలామందికి చాలా ఇష్టంగా ఉంటుంది. అంతేకాకుండా అలవాటుగా కూడా ఉంటుంది కదా. అలాంటప్పుడు మేకప్ అంతా వేసుకున్న తర్వాత మేకప్ అనేది మనము ఏదైనా క్లాత్కి తుడిచేస్తూ ఉంటాం కదా, అలా తుడిచినప్పుడు ఆ కెమికల్స్ అనేవి మనకి ఎంతో కొంత స్కిన్ మీద ఉండిపోతాయి. అలాంటప్పుడు మళ్ళీ అవి మనకి ఎంతో కొంత చర్మానికి అనేవి చేటు చేస్తాయి. కాబట్టి ఇలా సింపుల్గా మేకప్ని రిమూవ్ చేసుకోవచ్చండి. ఒక చిన్న కాటన్ తీసుకొని దాని మీద ఇలా మన ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదా, ఆ కొద్దిగా కాటన్ మీద ఇలా వ్యాజ్లైన్ అప్లై చేసేసి తర్వాత కనుక మనం మేకప్ కనుక రిమూవ్ చేసామనుకోండి, మనకి మేకప్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. అంతేకాకుండా మనకి ఇంకొక పద్ధతిలో కూడా మేకప్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. ఇలా కాటన్ మీద మనకి కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనెను కూడా ఇలా కొద్దిగా అప్లై చేసి మనకి ఎక్కడైతే మేకప్ ఉంటుందో దాని మీద ఇలాగ ఈజీగా మనము రిమూవ్ చేసుకోవచ్చండి. మనకి ఎలాంటి కెమికల్స్ లేకుండా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత దాంట్లో సగం వరకు బ్రెడ్ అంతా వాడుకున్న తర్వాత మిగిలిన సగం అంతా కూడా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు అది ఎంతో కొంత మళ్ళీ మనకి లోపలి గాలి అనేది వెళ్ళిపోయి మనకి లోపల ఉన్నటువంటి బ్రెడ్ అంతా కూడా మళ్ళీ గట్టిగా అయిపోతుంది. తినడానికి మళ్ళీ మనకి అది గట్టిగా మారుతుంది కదా. అలా కాకుండా బ్రెడ్ అనేది పాడవకుండా మనకి బ్రెడ్ గట్టి పడకుండా ఉండడానికి ఇలా సింపుల్ టిప్ను ట్రై చేయండి. ఇలా బ్రెడ్ ప్యాకెట్ని వీడియోలో చూపించిన విధంగా ఒక మెలికలాగా తిప్పేయాలి మొత్తం అంతా పై భాగాన్ని. తిప్పిన తర్వాత పై భాగం ఉంది కదా, ఇప్పుడు పై భాగాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆ కింది భాగం అంతటికి కూడా ఇలా మొత్తం అంతా పై నుంచి కిందకి సర్దుకుంటూ రావాలండి. సర్దుకుంటూ వచ్చినట్లయితే మనకి ఇలా రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు మొత్తం అంతా బ్రెడ్ ప్యాకెట్ సీల్ చేసినట్లుగా అయింది కదా. దానివల్ల ఇప్పుడు మనకి బ్రెడ్ లోపలికి ఎలాంటి గాలి అనేది వెళ్లకుండా ఉంటుంది. బ్రెడ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. తర్వాత మనం బ్రెడ్ వాడుకున్నప్పుడు మనకి బ్రెడ్ అనేది చాలా మెత్తగా స్మూత్గా కూడా మనం ప్యాకెట్ కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా సరే మీరు బ్రెడ్ అనేది తెచ్చుకున్నప్పుడు ఇలా సింపుల్ టిప్ను ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కాఫీ పొడి ఒక్కొక్కసారి ఇలా ప్యాకెట్స్ అనేవి కట్ చేసిన తర్వాత ఆ ప్యాకెట్లో కొద్ది భాగం వాడేసిన తర్వాత మిగిలిన భాగం తర్వాత వాడుకోవచ్చులే అని చెప్పి పక్కన పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి పక్కన ఉంచేస్తాం కదా. అలాంటప్పుడు ఆ ప్యాకెట్లో ఉన్నటువంటి కాఫీ పొడి అంతా కూడా అలా గట్టి పడిపోయినటువంటి కాఫీ పొడిని మళ్ళీ మనం వాడకుండా పడేస్తాం కదా.
గట్టి పడిపోతుంది.
అలా పడేయకుండా ఈసారి ఇలా చిన్న టిప్ను ట్రై చేయండి. ప్రమిద తీసుకొని అందులో ఇలా కాఫీ పొడిని వేసుకోవాలి. తర్వాత అందులో ఆయిల్ వేసుకుని ఒత్తి వేసుకుని ఇలా కనుక వెలిగించామనుకోండి, మనకి దీపం వెలుగుతున్నంతసేపు కూడా కాఫీ పొడి సువాసన అనేది మనకి ఇల్లంతా కూడా వ్యాపిస్తుంది. ముఖ్యంగా మనకి ఇంట్లో ఏదైనా సరే నాన్ వెజ్ ఐటమ్ వండుకున్నప్పుడు, ముఖ్యంగా చేపలు ఇలాంటివి వండుకున్నాం అనుకోండి, మనకి అలాంటప్పుడు ఎక్కువగా నీచు వాసన అనేది ఇల్లంతా వస్తుంది కదా. అలాంటప్పుడు ఇలాంటి కాఫీ పొడితో కనుక మనం దీపం వెలిగించి ఆ దీపాన్ని కిచెన్లో కనుక పెట్టామనుకోండి, మనకి ఈ ఇల్లంతా కూడా ఒక మంచి సువాసన అనేది వస్తుందండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇక్కడ మనము పాలు అనేవి ఒక గిన్నెలో పోసుకుని కాసుకుంటూ ఉంటాం కదా. ఇలా పాలు కాచిన తర్వాత మనం పాలన్నీ వాడుకున్న తర్వాత గిన్నె గిన్నెలో అడుగు భాగాన ఇలాగ ఎంతో కొంత మేగడ అనేది ఉండిపోతుంది. తర్వాత పాలు కూడా ఎన్నో కొన్ని కొద్దిగా ఉండిపోతాయి కదా. తర్వాత పాలు కాగిన తర్వాత పాలు పై వరకు వస్తాయి కాబట్టి ఇలా గిన్నె అంచులకు చుట్టూ కూడా ఇలా మేగడ అనేది వస్తుంది కదా. అదంతా కూడా మనము వేస్ట్ అని గిన్నెను తోమేసుకుంటాం కదా.
గిన్నె.
అలా తోమకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకి చపాతీలు చేసుకునే గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండిని మనకి తగినంతగా ఈ గిన్నెలో వేసుకోవాలి. తర్వాత మనం తగినంతగా ఉప్పు కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ మనం కనుక పిండిని కలుపుకోవాలండి. ఇక్కడ మీగడంతా కూడా మనము కలిసేలాగా ఈ పిండిలో కలుపుకోవాలి. అవసరమైనంత వరకు తగిన నీళ్ళు కలుపుకోవచ్చు, లేదంటే మనకి కొంచెం పాలు కావాలంటే కొద్దిగా పాలు వేసుకొని కూడా కలుపుకోవచ్చు అండి. ఈ మీగడంతా కూడా ఇలా పిండిలో మిక్స్ అయ్యేలాగా మనం మొత్తం అంతా కూడా ఇలా పిండిని కలుపుకోవాలండి. ఇలా పిండిని కలుపుకున్నట్లయితే పిండి అనేది మనకి చాలా మృదువుగా మారుతుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి పిండితోటి కనుక మనము చపాతీలు కనుక చేసుకున్నట్లయితే చపాతీలు అనేవి చాలా మృదువుగా వస్తాయండి. తర్వాత మనకి చపాతీలు కూడా మనకి ఎక్కువగా గట్టి పడిపోకుండా కూడా ఉంటాయి. జనరల్గా మనము చపాతీలు చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనం మధ్యాహ్నం చపాతీలు చేసినట్లయితే సాయంత్రానికి గట్టి పడుతూ ఉంటాయి కదా. ఇలా మనం పాలతో మిక్స్ చేసుకున్నటువంటి చపాతీలు చేసుకున్నట్లయితే మనకి చపాతీలు అనేవి చాలా మృదువుగా ఉండి మనకి ఎక్కువసేపు గట్టి పడకుండా కూడా ఉంటాయి. తర్వాత ఇవి తినటానికి కూడా చాలా రుచిగా కూడా ఉంటాయండి. మనం పాలు పాల మీగడతో పిండిని తయారు చేసుకున్నాం కదా, చూడండి పిండి అనేది ఎంత స్మూత్గా ఉందో. ఇలా తయారు చేసుకున్నటువంటి చపాతీలను మనము జర్నీలో ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటాం కదా. అలా జర్నీలో కనుక ఇలాంటి చపాతీలను కనుక తీసుకువెళ్ళామనుకోండి, మనకి రెండు రోజుల వరకు కూడా ఈ చపాతీలు అనేవి గట్టిపడకుండా కూడా ఉంటాయండి. ఇక్కడ మనము పాలు ఇంకా మేగడ ఉపయోగించి ఇలా పిండిని తయారు చేసుకున్నాం కదా. ఇలా తయారు చేసుకున్నటువంటి చపాతీలు సుతి మెత్తగా మృదువుగా ఉంటాయండి. ముసలి వాళ్ళు కూడా తినేలాగా వీలుగా కూడా ఉంటాయి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి టిప్స్తో మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Thank you for watching this video. Thank you.